ఫ్రెండ్స్, చిన్ని సీరియల్లో కొన్ని నెలల ముందు మొదలైంది. అయితే ఆ మొదలైన సమయంలో కావేరి, చిన్ని, సత్యంబాబు, బాలరాజు, దేవ ఈ ఐదుగురు మాత్రమే మనకు కనిపించే క్యారెక్టర్స్. అయితే ఆ సమయంలో చిన్ని క్యారెక్టర్ అంటే చిన్ని క్యారెక్టర్తో పాటుగా ఆ తన తల్లిగా నటించే కావేరి క్యారెక్టర్ నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఒక జైలు జీవితం బ్రతుకుతున్న ఒక ఒంటరి ఆడదాని జీవితంలో ఒక చిన్నారి పాప తన లైఫ్లోకి వస్తే ఎంత మానసికమైన వేదన ఉంటుంది. ఆ పాపను జైల్లో నుంచి ఎలా కాపాడుకోవాలన్న తపన ఒక ప్రతి తల్లి కూడా తనలో చూసుకుంది. అయితే కావేరి క్యారెక్టర్ని ఇంత తొందరగా ముగించేయడం ఎవ్వరికీ కూడా నచ్చలేదు. కానీ మరి ఎందుకని ఈ చిన్ని సీరియల్లో కావేరి క్యారెక్టర్ని ఇంత తొందరగా ముగించాల్సి వచ్చింది అంటే దీని వెనకాల చాలా పెద్ద కారణం ఉంది. అదేంటంటే కావేరి ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ నైన్కి సిద్ధమైపోయింది. ఎస్, మీరు వింటున్నదైతే నిజమే. అందుకని చిన్ని సీరియల్ నుంచి తను తప్పుకోవడం జరిగింది. అయితే మరి మీరు అడగచ్చు, మరి మిగతా క్యారెక్టర్స్ అయినా ఉంటాయి కదా అనేసి. ఇక చిన్ని క్యారెక్టర్ తప్ప కావేరి, బాలరాజు అలాగే సత్యంబాబు క్యారెక్టర్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా జనరేషన్ మారిపోయిన తర్వాత, యాక్చువల్లీ జనరేషన్ చేంజ్ అనేది ఇంకొక రెండు మూడు నెలల తర్వాత డైరెక్టర్ ప్లాన్ చేయడం జరిగింది. కాకపోతే ఉన్న ఆర్టిస్టులందరూ కూడా వేరే వేరే ప్రాజెక్ట్స్లో సిద్ధం అవ్వటం వల్లనే జనరేషన్ గ్యాప్ అనేది ముందుగానే జరిగిపోయింది. మరీ ముఖ్యమైన విషయం ఏంటి అంటే కావేరి బిగ్ బాస్ నైన్కి వెళ్తుందన్న వార్త ఇప్పుడు మనందరినీ కూడా ఖుషి చేసేస్తుంది. ఎందుకనంటే లాస్ట్ ఇయర్ నిఖిల్ వెళ్ళి విన్నర్గా మారాడు. ఆ తర్వాత ఇప్పుడు మరి మన కావేరి అంటే మన కావ్య వెళ్తుంది కాబట్టి తను కూడా విన్నర్ అయ్యే అవకాశాలు ఎక్కువ. కాకపోతే కావేరి అంటే మన కావ్య ఈటీవీలో కూడా ఒక జీవన తరంగాలు అనే ఒక సీరియల్ని యాక్సెప్ట్ చేశారు. కానీ ఆ సీరియల్లో తన క్యారెక్టర్ కొంతవరకు బ్రేక్ ఇవ్వడం జరిగిందనమాట. ఈలోపు వేరే వేరే షూట్ అంటే కొంత వరకు అంటే ఒక ఇరవై రోజుల పాటు షూటింగ్ తీసేశారు. మొత్తం మూడు నెలలు ఉంటుంది అనుకుంటే బిగ్ బాస్. ఇక మిగతా రెండు నెలల పాటు ఆమె కనిపించదు అనమాట ఆ సీరియల్లో, వేరే ఏదో ఆప్షన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇక తను బిగ్ బాస్కి వెళ్తుంది. మొదటగా బిగ్ బాస్ ఒప్పుకోలేదు, ఇప్పటికీ కూడా తను కన్ఫర్మ్ కాదు. కాకపోతే ఏంటంటే ఇంటర్వ్యూ ప్రాసెస్లో ఖచ్చితంగా తను వేరే సీరియల్స్లో కానీ ఇప్పుడున్న చే సీరియల్స్లో కానీ తను చేస్తూ ఉండకూడదని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అయితే ఇక కావ్య కూడా బిగ్ బాస్లోకి వస్తే మాత్రం ఖచ్చితంగా తన గెలుపు కోసం కొన్ని కోట్లాది మంది ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మరి కావ్యను నిఖిల్ సపోర్ట్ చేస్తాడా లేదా తెలియదు, కానీ తను అయితే బిగ్ బాస్కి వెళ్తున్నట్టు ఆనందాన్ని అయితే వ్యక్తం చేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.